సహోదరి సహోదరుడా, ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, సృష్టికర్త అయిన దేవుడు భూమిని, ఆకాశాన్ని, సర్వాన్ని సృజించాడు. నీకోసం నా కోసం రక్తాన్ని కార్చాడు. నీకోసం నా కోసం ప్రాణాన్ని పెట్టాడు. నీ అప్పు తీర్చలేడా బిడ్డ? ఈరోజు ఏ కన్నీటితో, ఏ వేదనతో, ఏ గొడ్రాలితనంతో ఈ ప్రోగ్రాం చూస్తున్నావో, ఈ వాక్యాన్ని వింటున్నావో తెలియదు, కానీ ఆది కాండము మొట్టమొదటి అధ్యాయము మొదటి మాట, Genesis chapter 1 verse 1, ఆదియందు దేవుడు భూమి ఆకాశం సృజించెను. ఆమేన్. బిడ్డా, నీ సమస్య కంటే భూమి ఆకాశం పెద్దది. నీ సమస్య కంటే దేవుడు పెద్దవాడు. నీ సమస్య కంటే సృష్టికర్త గొప్పవాడు. వాక్యం ఈ విధంగా వ్రాయబడింది, ఆదియందు, in the beginning God created heavens and earth. ఆదియందు దేవుడు భూమిని ఆకాశమును సృజించెను. బా కదా, భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు నీ గర్భాన్ని తెరవడా? నీ అప్పులు కొట్టివేయలేడా? నీ వేదన తీసివేయలేడా? నీ కన్నీరు తుడవడా? దేవుని యందు విశ్వాసం లేక నీ జీవితంలో కార్యం చూడలేకపోతున్నా. నీ ఇంట్లో పరిశుద్ధత లేక కార్యాన్ని చూడలేకపోతున్నా. ప్రార్థన జీవితం, స్తుతి ఆరాధన ధూపము నీ ఇంట్లో లేక నీ ఇంట్లో కార్యాలు జరగట్లేదు. నిజమే కదా? అంత పెద్ద భూమిని, అంత పెద్ద ఆకాశం సృజించిన దేవుడు నీ అప్పులు తీర్చలేడా? అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఒకానొక సందర్భంలో శిష్యులతో మాట్లాడుతున్నారు, ఎందుకు మేము ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయామంటే మీ అవిశ్వాసము వలననే. మీ అవిశ్వాసం వలన దెయ్యం వెళ్ళిపోలేదని యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఏ అవిశ్వాసముతో, ఏ బాధతో, ఏ కష్టంతో నీ జీవితాన్ని ముందుకు తీసుకున్నా తెలియదు కానీ బిడ్డ, భూమిని ఆకాశం సృజించిన దేవుడు నీ ఎంత పెద్ద సమస్య అయినా, ఎన్ని సంవత్సరాల గొడ్రాలితనమైనా, ఎన్ని సంవత్సరాల వ్యాధి అయినా, ఎన్ని సంవత్సరాల వేదనైనా తీసివేయగలడు బిడ్డ. విశ్వాసం కలిగి ఉండు. విశ్వాసముతో పేతురు నీటి మీద నడిచాడు. మోషే గారు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు. దానియేలు సింహాల బోనులో ప్రార్థించిన సింహాలు కన్నీళ్లు విడిచాయి. నీ కుటుంబంలో కూడా కార్యం జరగాలి అంటే భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుని వైపు చూడు. సృష్టిని సృజించిన దేవుని వైపు చూడు, సృష్టి వైపు కాదు. దేవుడు ఈ మాటల ద్వారా నీ కుటుంబాన్ని బలపరచును గాక. ఆమేన్. God bless you all.